Hello guys, welcome back to the new video. Yashwanth Rajak twenty six. మనమైతే మీ అందరి కోసం అయితే ఫోన్స్ సబ్మిట్ చేస్తారు కదా Tirumala లో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునే ముందు ఫోన్స్ ఇంకా లగేజెస్ ఇంకా అవి ఇవి ఇస్తారు కదా. సబ్మిట్ చేసే ముందు మనకు ఒక టోకెన్ ఇస్తారు కదా, ఆ టోకెన్ అయితే జాగ్రత్త పెట్టుకోండి. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మీ ముందుకైతే వీడియో ఎందుకు తీసుకొచ్చానంటే ఫోన్స్ ఇచ్చినప్పుడు మళ్ళీ ఎక్కడ తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతారు. దర్శనం అయిపోయిన తర్వాత ఫోన్స్ ఎక్కడ తీసుకున్నారని ప్రతి ఒక్కరు కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి మీ ముందుకైతే తీసుకొచ్చాను. మనకి టెంపుల్ ఆపోజిట్లోనే మనకి స్టెప్స్ కనిపిస్తాయి కదా, ఇక్కడ దీపం ముట్టిస్తారు కదా, అక్కడ బ్లూ బోర్డు కనిపిస్తుంది. అట్లా కొంచెం స్ట్రైట్కి వెళ్ళాలన్నమాట. మీకు కన్ఫ్యూజ్ కాకండి అస్సలు. దర్శనం అయిపోయిన తర్వాత స్టెప్స్ ఉంటాయి చూడండి, ఆపోజిట్లోనే దేవుని ఆపోజిట్లోనే స్టెప్స్ ఇట్లా పైకి ఎక్కుతుంటే మనకి రైట్ సైడ్లో అయితే మనకి ఇది కనిపిస్తుంది. ఇట్లా దేవుంది కనిపిస్తుంది చూడండి, బ్లూ బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ ప్యాక్ ఫోర్ అని కనిపిస్తుంది. జాగ్రత్తగా గమనించండి, అసలుకి మీరు అసలు కన్ఫ్యూజ్ కాకండి. ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడు ప్యాక్ ఫోర్ అని చెప్పేసి. ఫోన్స్, మొబైల్స్, ఇంకా లగేజెస్, స్లిప్పర్స్ ప్రతి ఒక్కటి మనకు అక్కడ ఉంటాయి. ఇప్పుడు మనకు చెప్పాను కదా బోర్డు ప్యాక్ ఫోర్ అని యారో చూపెట్టింది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈ ట్రీ ఉందా, ఈ ట్రీ నుంచి కొంచెం లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మా ఫ్రెండ్ వెళ్తున్నాడు చూడండి, అలానే స్ట్రైట్కి వెళ్ళాలి. ఇక్కడ గేట్లు కనిపిస్తున్నాయి కదా, ఇంకో కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇట్లానే కొంచెం ముందుకు వెళ్తుంటే వెళ్తుంటే మనకి ఫైనల్ అయితే మేము గేట్ కాడికి వచ్చేసాం చూడండి. ఈ గేట్ దగ్గరకు వచ్చిన తర్వాత రైట్ తీసుకుంటే స్టెప్స్ వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కౌంటర్లోకి వెళ్ళినప్పుడు మనం టోకెన్ అయితే చూపెట్టాలి. టోకెన్ ఉంటే మనకు ఫోన్స్, లగేజెస్ అవి ఇవి ఇస్తారు, లేదంటే అస్సలు ఇవ్వరు. మీ ముందుకైతే ఎందుకంటే మేము వీడియో తీసామన్నమాట. ఇట్లా మమ్మల్ని చాలామంది అడిగినారు, బ్రదర్ ఇక్కడ లగేజెస్, ఫోన్స్ ఎక్కడ ఇస్తారని చాలామంది కన్ఫ్యూజ్ అయినారు. కన్ఫ్యూజ్ కావద్దని చెప్పేసి మీ ముందుకైతే ఈ వీడియో తీసుకొచ్చాను. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు వన్ రూపీ కూడా పే చేసే అవసరం లేదు. మనం ఖాళీ టోకెన్స్ చూపెట్టేస్తే మనకి వాళ్ళు ఫ్రీగా ఫోన్స్ ఇచ్చేస్తారు, లగేజ్ ఇస్తారు. మీరు అసలు టెన్షన్ పడకండి. మనము ఫోన్ సబ్మిట్ చేసే ముందు, దర్శనం వెళ్ళే ముందు అయితే మన ఫోన్స్ అయితే అక్కడ తీసుకుంటారు కౌంటర్స్లలో. వాళ్ళు టోకెన్ ఇచ్చింది అయితే ఎక్కడ పడేయకండి, మీ జోబులోనే పెట్టుకోండి, అస్సలు మర్చిపోకండి. టోకెన్స్ అయితే పడేసినారనుకో మీ ఫోన్స్, లగేజెస్ అయితే అస్సలు దొరికాయి మనకి, అస్సలు రావన్నమాట. మీరు మొత్తం వీడియోస్ అయితే చూడండి, మంచిగా మీకు మొత్తం అర్థమయ్యేదని మీ ముందుకైతే వీడియోస్ తీసుకొచ్చాను. Please subscribe Yashwanth Rajak twenty six, like and share.